A name we respect. Abdul Aziz sir, welcome to our Freshers' Day!
Commander
He walks with vision, talks with fire, lifts people up, takes them higher.
Commander
In knowledge and change and goals achieved. So here we stand in your light so true, thankful, proud, and saluting you. నీ ఆర్జనలే మాకు విద్యా స్వరూపం. నీ ఆశయాలే మాకు ఎదుగుదల బాటం. ఓ సార్, నీ ఒక్క సంకల్పం వల్లే ఈ కళాశాల వెలిగింది. అందరికీ సమానంగా అభ్యాస హక్కు వచ్చింది. This isn't just a Shri Abdul Aziz గారు, మీ ఆశీస్సులు మాకెంతో ప్రాముఖ్యం. ఈ
సార్, ఆ మొమెంటోస్ కూడా రియాజ్ సార్ స్పాన్సర్ చేశారు సార్. మా M P C. Arfa Kausar eight eight next next తర్వాత జాకీర్ పని నిజంగా స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ వీక్. జాకీర్
చేయాలి, అందుకోసం వేస్తుంది.
రెడీగా ఉన్నాను మా సార్ తెచ్చి ఇచ్చుకో.
Only this.
Stage కొంచెం క్లీన్ చేసుకోండి.
I'm really overwhelmed the way you have invited me. ఈరోజు జీవితంలో అనేక మంది చాలా గ్రాండ్గా welcome చేస్తారు. గ్రాండ్ వేరు, గ్రాండ్ ఎట్ వస్తుంది? డబ్బులు పెడితే గ్రాండ్ వస్తుంది. ఇక్కడ నాకు నా సొంత బిడ్డలు welcome చేసినట్టు అనిపించింది. సో వేదిక పైన ఉన్న ప్రిన్సిపల్ గారికి, రాజేంద్ర గారికి, ఇక్కడ ఉండే టీచర్స్కి, మరి రేపు ఫ్యూచర్లో వీళ్ళని ఎప్పుడు ఎందుకు పిలుస్తానంటే, పొలిటీషియన్స్ని పరిచయం చేయడానికి కాదు పిలిచేది నేను, వాళ్ళు నన్ను చూసి నేర్చుకోవాలని వాళ్ళు పిలిచేది. అర్థమైందా? మిమ్మల్ని వీళ్ళు ఇంట్రడ్యూస్ చేయడానికి కాదు పిలిచింది నేను. ఇక్కడ వచ్చినప్పుడు బాధ్యత కలిగిన మనిషి బాధ్యత కలిగిన స్థానంలో ఏం డెలివర్ చేయాలి సమాజానికి, అది చూడ్డానికి పిలిచేది వీళ్ళని, మీకు ఇంట్రడ్యూస్ చేయడానికి కాదు. They have to learn. So I welcome them also. ఈ Freshers Day, it's been a very good, ఒక మంచి ఆలోచన చేశారు మీరు. జీవితంలో ఇవన్నీ మరవలేనివి. You know, if you go back and see, ఇప్పుడు నాకు దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు వచ్చేసింది, ఇంకా రాలేదు, నలభై తొమ్మిది. I'm just telling to make it round figure. If I go back and see, నాకు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఏం కనిపించదు, స్కూల్ ఒకటే గుర్తొస్తుంది. You know, only those thoughts, those feelings, those memories, pure. ఇక్కడ ఉండే ఫ్రెండ్స్ అంతా ప్యూర్. ఇంకా నుంచి నెక్స్ట్ లెవెల్లో పోయినప్పుడు అంతా పర్పస్ ఫ్రెండ్స్, అవసరానికి స్నేహితం ఉంటుంది. ఇప్పుడు నేను ఒక మేయర్ అనుకో, ఓ మేయర్తో మనకు స్నేహితం చేస్తే పనులు జరుగుతాయి. స్నేహితం అంతా కండిషనల్, అవసరానికి స్నేహితం ఉంటుంది లైఫ్లో. ఈ స్కూల్ కాలేజ్ వరకే you will have the utmost pure relationship, pure friendship. కల్మషం ఉండదు, no materialistic friendship. After this campus, in your life everything will be materialistic. Friendship చేస్తే నాకేమొస్తుంది, ఆయనతో మనం ఏదైనా సహాయం చేస్తే నాకేమొస్తుంది అనే ఉంటుంది జీవితం మొత్తం. సో ఈ రోజుల్ని మరవలేనటువంటి రోజులు ఇవి. You can never forget in your life. So these days are the precious days in your entire life. మీరు ఎనభై సంవత్సరాలు బ్రతకొచ్చు, వంద సంవత్సరాలు బ్రతకొచ్చు. దేవుడు మీకు అంత you know ఆయుష్ ఇస్తే. బట్ వంద సంవత్సరాలు బ్రతికినా మీరు చెప్పబోయేది పిఎన్ఎం స్కూల్ కాలేజ్ గురించే. ఈ మధ్యలో ఏముండవు. These are the days you have to enjoy. These are the days you have to spend calculatively. ఇక్కడ మీరు ఒక జంక్షన్లో ఉన్నారు. You know, ఒక రైల్వే ట్రాక్ ఎప్పుడైనా చూసారా మీరు? ట్రాక్స్, రైల్వే ట్రాక్ సో కొన్ని జంక్షన్స్ ఉన్నాయి. ఒక track, suppose it is going to New Delhi. New Delhi ఎటుంది? North. So it goes to north east వెళ్ళిపోతుంది. సో అక్కడ ఆ రైల్ని జస్ట్ ఆ ట్రైన్ ట్రాక్ని రెండు ఇంచెస్ మారుస్తుంది, అంతే, టూ ఇంచెస్ ఇంకో ట్రాక్ వెళ్ళిపోతుంది. ఆ మారే స్థలం ఎంత? జస్ట్ ఇక్కడ ఉండే ట్రాక్ని పక్క ట్రాక్కి మారుతుంది. So the direction takes to West Bengal, Calcutta. So చిన్న మార్పు మీ జీవితంలో, చిన్న మలుపు, you know that means a decision. A small decision will change your entire life. ఆ మారే జంక్షన్ ఈ ఇంటర్మీడియట్ ఏంటంటే ఆ లైఫ్ మారే జంక్షన్. ఇప్పుడే మన ఫిజికల్ స్వభావం మారే ఏజ్, మన మెంటాలిటీ మారే ఏజ్, అడాప్ట్ చేసుకునే ఏజ్. ఏ దేన్ని కానీ అడాప్ట్ అవుతాం మనం. ఈ సమయంలో మీరు ఈ టూ ఇయర్స్ నిజంగా మనసు పెట్టి, మీకు హీరోస్ ఎవరు? మీ లైఫ్లో హీరోస్ ఎవరు? Not Prabhas, not అదేది అల్లు అర్జున్ కాదు మీకు heroes. They are actors. Let me tell you, they are actors. The heroes are your parents. ఇది ఎప్పుడు లైఫ్లో గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు మన డబ్బులు కట్టి మనం డబ్బులు ఇస్తే వాళ్ళు యాక్ట్ చేస్తారు. డబ్బులు ఇస్తే డాన్స్ చేయమంటే డాన్స్ చేస్తారు వాళ్ళు. They are not your heroes. Heroes are your parents. A heroes can be your teachers. So ఈరోజు ఈ కాలేజ్ రావడానికి కారణం ఏంటంటే, ఎక్కువగా ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ ప్లస్ మున్సిపల్ కాలేజీలో చదివించేది బిలో మిడిల్ క్లాస్. ఎవరైనా above middle class middle class ఉంటే మేము మంచి కాన్వెంట్లో చదివించుకుంటాం, మంచి కాలేజీలో వేస్తాం. అది కానీ కష్టం వాళ్ళకి. అయినా అప్పు చేసో ఇంకా కష్టపడి ఏమైనా ఉంటే అమ్మేసి మా బిడ్డలను చదివియాలి, చదివిస్తే మంచి ఇంజనీర్లు డాక్టర్లు అవుతారనే ఆలోచనతో. So don't you do you think ఈరోజు చైతన్య నారాయణ అక్కడ చదివిస్తారే వాళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళు కాదు. అక్కడ చదివిస్తే మా పిల్లలు బాగుపడతారు అని చెప్పి అప్పులు చేసి కష్టపడి చేసేవాళ్ళు కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు.
అయితే ఇక్కడ చాలామంది ఈ బీపీఎల్లో కావచ్చు, బిలో మిడిల్ క్లాస్లో కావచ్చు, స్పెసిఫిక్గా మైనారిటీ కమ్యూనిటీస్లో పది తరగతి చదివింది చాలు, పది తరగతి దాని తర్వాత ఆయన మీ ఫాదరు ఏదో ఒక పనికి పోతారు, లేదా ఒక షాప్ పెట్టుకో ఉంటారు, చిన్న బిజినెస్ చేస్తారు. ఆయన బిజినెస్కి పోవాలా, ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు పోయి షాప్ ఓపెన్ చేయాలా, ఈ అమ్మాయిని తీసుకెళ్ళి కాలేజీలో వదిలి రావాలా, మళ్ళా తీసుకొని రావడానికి కాలేజ్ నుంచి రావాలా, ఇవన్నీ ఈ పిల్లలు కానీ ఆడపిల్లలు ఈ కమ్యూనిటీలో మార్క్ వేయలేదు చూపించడానికి. ఓ అమ్మాయి చూడు ఐఏఎస్ అయింది, ఆ అమ్మాయి చూడు మన దగ్గర డాక్టర్ అయింది అనేది నెంబర్ ఆఫ్ కేసెస్ తక్కువ. సో కానీ ఆ అమ్మాయి డాక్టర్ అయిపోద్ది, నా పాపకు చేర్పింగానే ఇంజనీర్ అయిపోద్ది అనే కాన్ఫిడెన్స్ లేదు. ఏమున్నాయి ఎక్కువ కేసులు? కాలేజీకి పంపిస్తే గోడ దూకి పారిపోయిన కేసులు ఎక్కువ ఉన్నాయి. You should understand. మీ పేరెంట్స్కి ఏముంది చూడ్డానికంటే అక్కడ చేర్పించాము, ఎవరితో పారిపోయింది, సో మన పిల్లల్ని చేర్పించకూడదు. ఎక్కడ? కాలేజీల్లో చేర్పించకూడదు. ఎందుకు? వాళ్ళకి నెగిటివ్ కేసెస్, బ్యాడ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కానీ గుడ్ ఎగ్జాంపుల్స్ని ఎవరు సెట్ చేయలేరు. అక్కడ పోతే చూడు ఫలానా అమ్మాయి టిఎన్ఎం కాలేజ్లో ఐఏఎస్ పాస్ అయిందంట, అక్కడ చదివి అక్కడ చదివి ఐఐటి కొట్టిందంట, అక్కడ చదివి ఎయిమ్స్లో చేస్తూ ఉంది డాక్టర్గా. ఈ ఎగ్జాంపుల్స్ లేవు. పోయి ఎతికి చూస్తే పారిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో అందుకోసం పేరెంట్స్ ధైర్యం చేయట్లే. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎన్ని సోషల్ స్టిగ్మాస్ ఉంటాయి, ఎన్ని సోషల్ స్టిగ్మాస్ మధ్యలో ఈరోజు ఆడబిడ్డల్ని కానీ చదివియాలి అంటే వసతి దాన్ని కల్పించాలనే ఆలోచనతో ఫెసిలిటీ కల్పించాం. ఈ ఫెసిలిటీని మల్టిపుల్ ఫోల్డ్స్గా సూపర్ కాలేజ్. అయితే మీరందరూ అర్థం చేసుకోవాలి, కాలేజ్ బిల్డింగ్ తేగలిగాం, నెక్స్ట్ లెవెల్ అమ్మాయిలకి ప్రమోట్ చేయాలి, అమ్మాయిల చదువు ఇంపార్టెంట్ అనేది బెంచ్ మార్క్ ఎవరు సెట్ చేయాలి? మీరు. If you get the best ranks, ఇక్కడి నుంచి స్టూడెంట్స్ గతంలో ఏమయ్యేది, ఇక్కడ చదివిస్తే వంద మందిని చదివిస్తే ఒక ఐదు పది మంది పారిపోయేది. అది ఉన్నింది పేరెంట్స్ మనసులో. ఇక్కడ కాదు నేను చెప్పేది, ఎక్కడ కాలేజీలకు పంపిస్తే, because this college was not there, it was never existed.
సో ఈ కాలేజ్ రావడానికి కారణం మీ పేరెంట్స్ని ఒక కంఫర్ట్ జోన్లోకి తేవడానికి. దగ్గర అందరు అమ్మాయిలు ఉంటారు, ఆ, మాకేం ఇబ్బంది లేదు. ఇంతకుముందు ఇక్కడ ఏముంది, టెన్త్ దాకా కో ఎడ్యుకేషన్ ఉంది. So co education is not a bad thing. Co education తప్పు కాదు. ప్రపంచం మొత్తంలో కో కో ఎడ్యుకేషనే ఎగ్జిస్ట్. ఎందుకంటే జీవితంలో ఎప్పుడు మనం అందరితో కలిసి సమాజంలో ఉంటాం, మగవాళ్ళతో కలవకుండా జీవితం ఉండదు. ఇట్నే జీవితం మొత్తం కో ఎడ్యుకేషను సపరేట్గా యూని యూనిసెక్స్ మోడల్లో ఉండదు. అర్థమైందా? ఎప్పుడు కానీ అందరితో కలిసి ఉంటాం. యూనిసెక్స్ అంటే ఒక జెండర్ అని అర్థం. You know that, right? It's a single gender అని అర్థం యూని అంటే. యూని is nothing. అయితే ఇది నెక్స్ట్ లెవెల్కి పోవాలంటే అమ్మాయిల చదువు ఎంత ఇంపార్టెంట్ అనేది బెంచ్ మార్క్ ఎవరు ఎవరు చేయాలి, ఎగ్జాంపుల్స్ ఎవరు ఉండాలి, మీరుండాలి. సో you should understand. ఈరోజు ఇప్పుడు ఆ అమ్మాయి స్టేట్ ర్యాంక్ వచ్చింది, పేరు ఆసిఫా, Arshia. You know we are we are using her name, we are using her name every time. ఆ అమ్మాయికి పొగడ్డానికి కాదు, ప్లీజ్ అండర్స్టాండ్. ఆ అమ్మాయిని పొగడ్డానికి కాదు, ఆ అమ్మాయిని చూపించి సమాజంలో మార్పు రావడం కోసం. ఈ స్కూల్, ఈ కాలేజ్లో చేరితే స్టేట్ ఫస్ట్ కానీ తెచ్చుకుంటాము, అటువంటి టీచర్స్ ఉన్నారు, అటువంటి ఫ్యాకల్టీ ఉంది మన దగ్గర అని చెప్పడానికని. ఆమె చేయాల్సింది చాలా ఉంది. There are so many milestones to ahead for her. ఆమె జీవితంలో ఇక్కడికి అయిపోలేదు. ఇదే ఇదే వేవ్ లెంత్, ఇదే టార్గెట్. చాలా కష్టం. She has to work so much to keep up that standard. ఇక్కడ వచ్చింది నెంబర్ వన్. నెక్స్ట్ మీకు నీట్లోనో ఎంసెట్లోనో నెంబర్ వన్ రావాలి. సో ఆ ఆ లెవెల్కి she has to maintain. మీ వల్ల భావి తరాల అమ్మాయిల జీవితాలు బాగుపడాలి. ఇక్కడ ఇప్పుడు మూడు వందల మంది ఉన్నారా మీరు? ఎంతమంది ఇక్కడ ఉండేది? One fifty. Tomorrow it should be thousand five hundred. Do you know something? This college is only the single college in Andhra Pradesh. Andhra Pradesh లోపల ఇటువంటి కాలేజ్ లేదు This is not designed by the government. Government design చేయలేదు దీన్ని. ఒక ఎక్స్పెరిమెంట్గా డిజైన్ చేశాను నేను. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఆడబిడ్డలకి భవిష్యత్తు ఉండాలి, ఆడబిడ్డలు తమ కాళ్ళ మీద నిలబడాలి, ఆడబిడ్డలు కానీ అన్నీ సాధించగలుగుతారు. That was the aim and theme behind this college. ఇక్కడి నుంచి వాళ్ళ పేరెంట్స్కి ఎవరు ఆడపిల్లల జీవితాలు బాగుపడతాయి, గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మేము ఒక స్టెప్ ముందుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డు అంటారు. ఇప్పుడు దాకా ఎప్పుడు సమాజానికి ఏం చేయలేదు. వక్ఫ్ బోర్డు ఏం చేస్తుంది తెలుసా? ఒక మసీదు, దర్గా ఇవన్నీ వక్ఫ్ బోర్డు కింద వస్తుంది. So I have under me around ten thousand masjids. అన్ని దర్గాలు, మసీదులన్నీ వక్ఫ్ బోర్డ్ కింద వస్తాయి. వక్ఫ్ బోర్డ్కి around one lakh one lakh acres of land ఎవరెవరో డొనేట్ చేసింది ఉంది. అన్ని దొంగలు తీసుకెళ్ళిపోయారు, దాన్ని కాపాడలేక. సో టుడే దాంట్లో రిఫార్మ్స్ తెస్తున్నాం. Never Waqf Board has given anything to the community back. Today we have started education program. ఐదు వందల మంది అంటే ఇక్కడ కాలేజ్ ఉంది, ఇక్కడ మేము దగ్గర ఉన్నాము, నారాయణ సార్ ఉన్నారు. దీన్ని ఎట్టో ఒకటి ఇది ఏదైనా ట్రాక్ దాటితే మేము ఎట్టో ఒకటి దీంట్లో గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ఇది చిన్నది కాబట్టి దీన్ని మళ్ళా ట్రాక్ పైన తెచ్చే ఎబిలిటీ మాకుంది. అయితే ఇలాగ అన్ని దగ్గరలో కాలేజ్ పెట్టడానికి ప్రభుత్వానికి వీలు కాదు. ఒకవేళ చేయాలనుకున్నా ఇప్పుడు టెన్ ప్లస్ టూ చేయబోతున్నారు అన్ని స్కూల్స్లో. Ten plus two, just like this, this is ten plus two. So అలాగ చేయబోతున్నారు. But this college is a special college. ఇది మీకు రెగ్యులర్ కాలేజెస్లో ఉండే థీమ్ కాదు ఇది. Only M P C BiPC. How can a college be only M P C BiPC? మీకు అర్థమవుతుందా? కాలేజ్ ఏంది, అందరికీ ఉండాలి. ఇంకో ఒక అమ్మాయి వచ్చి ఒక కేసు వేసింది అనుకో, నా నేను ఇక్కడ ఆర్ట్స్ చదువుకోవాలనుకుంటున్నాను, వీళ్ళెవరు అసలు ఉత్త ఎంపీసీ బైపీసీ ఏంది, ఎంతమంది లేరు, ఎంతమంది సిఈసీలు హెచ్ఈసీలు ఐఏఎస్లు అయి ఉన్నారు, ఎంతమంది ప్రధానమంత్రులు అయి ఉన్నారు, ఎంతమంది ప్రెసిడెంట్లు అయి ఉన్నారు, వాళ్ళు ఏమో ఎంపీసీ చదివారా అని ఒక కేసు వేసింది అనుకో, ఈ స్కూల్ అని ఈ కాలేజ్ అన్న ఎత్తేయాలి నేను, లేకపోతే అవన్నీ కానీ ఇంట్రడ్యూస్ చేయాలి. ఇది మీకు అర్థమైందా ఎందుకు ఇది టైలర్డ్? ఇది టైలర్డ్. గవర్నమెంట్ ఓన్లీ ఎంపీసీ బైపీసీకి కాలేజ్ పెట్టలేదు. ఇందాక నుంచి రాజేంద్ర మీ ప్రిన్సిపల్ గవర్నమెంట్లో పెట్టు పెట్టు అంటున్నారు, అర్థమైందా? గవర్నమెంట్లో పెడితే అన్నీ రావాలి, సిఈసి రావాలి, హెచ్ఈసి రావాలి, అన్నీ పెట్టాలి. మీకు స్పెసిఫిక్గా నేను అదే చెప్తుండేది, this was design ఒక మోటివ్తో, ఒక మోటివ్తో. అట్టని ఎంపీసీ బైపీసీ చదివిన వాళ్ళే జీవితంలో బాగుపడారని ఏమీ లేదు. ఇది ఒక ఇంటర్మీడియటరీ ఫేజ్ ఇది, అంతే. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఎందుకు ఎంపీసీ బైపీసీ ఉంది, ఎందుకు ఎందుకు ఎంపీసీ బైపీసీ ఉంది. మీకు వచ్చినట్టు అందరికీ ఛాన్స్ రావాలిగా, సిఈసి చదివే వాళ్ళకి ఛాన్స్ రావాలి, హెచ్ఈసి తీసుకునే వాళ్ళకి ఛాన్స్ రావాలి, స్టాట్ తీసుకునే వాళ్ళకి ఛాన్స్ రావాలి కదా. మీరేనా పిల్లలు, వాళ్ళకి హక్కు లేదా? మీకు అర్థం చేసుకోవాలి. దీన్ని మీ జీవితాల్ని బాగా చేయాలి. దీంట్లో నుంచి మీరు కాంపిటేటివ్లో వెళ్తారు, దీంట్లో నుంచి మీరు నీట్ నీట్ ద్వారా డాక్టర్స్ అవ్వగలుగుతారు, దీంట్లో ఎంసెట్ ద్వారా ఇంజనీర్స్ అవ్వగలుగుతారు. ఒక ఒక గొప్ప ఆలోచనతో తెచ్చాం దీన్ని. మీ చేతిలో ఇట్ట అంటే ఫెయిల్ అయిపోద్ది ఇది. ఇదే ఈ మొత్తం సెటప్ని మీరు బాగా చదవకపోతే జస్ట్ ఫెయిల్ అయిపోతుంది, గుర్తు పెట్టుకోండి. అంటే నేను పబ్లిక్గా చెప్పకూడదు అయినా చెప్తున్నా ఇది, ఎందుకంటే మీకు తెలవాలని. మీ అయ్యోర్లకు కానీ గుర్తొచ్చిందో లేదా సబ్జెక్ట్. మీరు ఇక్కడ ర్యాంకులు కొడితేనే this college will survive. మీరు ర్యాంకులు కొట్టకపోతే ఈ కాలేజ్ సర్వైవ్ అవ్వదు. ఈజీగా ఆ సివిక్స్ ఆ హిస్టరీ చదివించేస్తారు ఇక్కడ రేపటి నుంచి. మీకు ఒక కాంపిటేటివ్ వరల్డ్లో తీసుకెళ్లాలని తయారు చేసిన కాలేజ్ ఇది. సో ఇటువంటి కాలేజ్ అన్ని దగ్గర చేయలేరు, చేయడానికి వీలు కాని కాదు. అందుకోసం వక్ఫ్ బోర్డ్ నుంచి ఏం చేస్తున్నామంటే టెన్త్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళకి we are going to conduct a talent test. ఎవరైతే బెస్ట్ వస్తారో మీ టెన్త్ మార్కులకి సంబంధం లేదు. అయిన తర్వాత ఆయన ఆమెకు డిస్టింక్షన్ వచ్చినా సరే she has to undergo that talent test. ఆ టాలెంట్ టెస్ట్లో పాస్ అయిన టాప్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి కార్పొరేట్ కాలేజ్లో రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇవ్వబోతున్నాం. లైక్ ఏ ఆర్మీ, ఇంటికాడ నుంచి వచ్చి పోయేది, ఇంట్లో సినిమా చూసేది ఏం లేదు. ఈ టూ ఇయర్స్ ఆర్మీలో పెట్టినట్టే they have to come out like I I T, I I M.
ఏ ఎయిమ్స్కి పోవాలి నీట్ కొట్టి. సో ఆ వర్షంతో we are creating ఒక ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి. అదేవిధంగా U P S C, those I A S, I F S, I R S వీళ్ళందరి కోసం ఇక్కడ కానీ ఒక్కొక్క స్టూడెంట్కి ఐదు ఐదు వందల మందికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఖర్చు అవుతుంది ఒక్క స్టూడెంట్కి. We are going to spend that money for that special talented student. Junior ఇంటర్లో ఐదు వందల మంది అంటే సీనియర్ ఇంటర్కి వచ్చినప్పుడు వెయ్యి మంది. So it's around fifteen crore rupees per annum we are going to spend. వాళ్ళకి ఏం తెలుసు? హీరో ఎవరు? ఇప్పుడు దాకా మీ పేరెంట్స్. అక్కడ వస్తే hero community, because community is spending on them. So రేపు పెద్ద అయ్యి మీ కమ్యూనిటీకి సర్వ్ చేయాలి, సొసైటీకి సర్వ్ చేయాలి. సో అందుకోసం చాలా మంచి ప్రోగ్రామ్స్ ఇస్తున్నాం. అయితే మీ పైన ఆ బాధ్యత ఉంది. ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు డెడికేషన్గా చేయాలి. మీ లైఫ్ మారిపోద్ది. Don't take it as a joke. మనం చూస్తాం మనం చూస్తాం చాలా మంది మన పక్కనే ఉంటారు, లైఫ్ని సీరియస్గా తీసుకోరు, మనతోనే ఉంటారు. నలుగురు ఫ్రెండ్స్ ఉంటే ఒక అమ్మాయి సీరియస్గా తీసుకోదు లైఫ్. ఏదో నేను చదువుతున్నా, మా నాయన ఇక్కడ పెట్టాడు, ఇంకో సంవత్సరం పోతే పెళ్లి చేసి వదిలేస్తారు. Yes, that is also one way of settling your life, but dependent. అర్థమైందా? డిపెండెంట్. నువ్వేం పని చేయబడలే, ఉద్యోగం చేయబడలే, మీ నాయన ఎవరైనా ఒక ఉద్యోగం చేసేవాడికి పెళ్లి చేస్తే పెట్టుకోండి. మీ పేరెంట్స్ ఒక వాళ్ళ ఖుషి, వాళ్ళు డిస్కౌంట్. ఎవరు చెప్తే ఎవరు చెప్తే పిఎన్ఎం స్టూడెంట్ సైన్ పెడితే you will get discount. Okay.
నేను ఇచ్చానంటే ఆయన ఇచ్చేస్తాను.